గత వైసీపీ ప్రభుత్వం 2,70,000 కోట్ల రూపాయలు సామాజిక సంక్షేమానికి ఖర్చు పెట్టింది. ప్రతి సంవత్సరం 70,000 కోట్ల దాకా ఖర్చు పెట్టింది అనమాట. తర్వాత వచ్చిన కూటమి ప్రభుత్వంలోని మన కూటమి మేనిఫెస్టో ఒకసారి చూస్తే దానికన్నా ఎక్కువే ఉంది ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టవలసినవి. అంటే ఇప్పుడు మేనిఫెస్టోలోని వివిధ ఖర్చుల గురించి ఒకసారి చూద్దాం. అంటే మన చంద్రబాబు గారు తప్పేం చేయలేదు, కానీ కొన్ని హామీలు ఇచ్చారు. ఈ హామీలన్నీ 100% పూర్తి ఫుల్ఫిల్ చేయాలి. తర్వాత 100% ఫుల్ఫిల్ చేస్తూ పోలవరం నిర్మించాలి, ప్లస్ అమరావతి నిర్మించాలి, ప్లస్ 15 కొత్త రైల్వే లైన్ నిర్మించాలి, పోర్టులు నిర్మించాలి, భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మించాలి, విశాఖ విజన్కి 2 లక్షల కోట్లు 2 లక్షల కోట్లతో విశాఖను డెవలప్ చేయాలి. అలాగే అమరావతిని కూడా 1 లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాలి. పోలవరానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినా సరే కొంత స్టార్టింగ్ మనమే కొద్దిగా పెట్టుబడి పెట్టవలసి ఉంటుంది. అలాగే రోడ్లు, గత ప్రభుత్వం రోడ్లు అధ్వానంగా ఉంచింది కాబట్టి రోడ్లు అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంటుంది. ఇలాగన్నీ లెక్కలేసుకుంటూ పోతుంటే అదేవిధంగా మన రాష్ట్రంలోని 400 లక్షల ఎకరాల భూమిలోని మనం 100 లక్షల ఎకరాల భూమికి నీరు ఇవ్వగలుగుతున్నాం. ప్రతి ఎకరానికి నీరు అందించాలంటే దానికోసం ఇంకో 4-5 లక్షల కోట్లు పెట్టుబడి పెట్టవలసి ఉంటుంది. ఇన్ని పెట్టుబడులతోటి మన ఆర్థిక వ్యవస్థను నడపడం కష్టమే. కానీ మన పెట్టుబడి ప్రస్తుతం మన రాష్ట్ర ఇన్కమ్ అన్నీ లెక్కలు వేసుకుంటే అది తర్వాత చర్చిద్దారు. ఇవన్నీ సాధించాలంటే IDF Indian development ఫోర్స్ని మనం ఒక అసెట్ మేనేజ్మెంట్ కంపెనీని ఏర్పాటు చేస్తే మనం ఈ సమస్యలన్నింటినీ నిర్మూలించుకోవచ్చు. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ప్రభుత్వం కలిసి హామీలు ఏమి ఇచ్చారో ఒకసారి మనం స్టడీ చేద్దాం. ఫస్ట్ మెగా డిఎస్పి దాదాపుగా ఒక 16,000 మంది. నెంబర్ 1 సామాజిక పింఛన్లకి 4,000 పెంపు అనమాట. తర్వాత మూడోది ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం. నాలుగో హామీ మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఐదో హామీ దివ్యాంగులకు పింఛను 6,000కు పెంపు. ఆరో హామీ బీసీలకు 50 ఏళ్ళకే 40,000 పింఛను. ఏడోది 18 ఏళ్ళ నిండిన ప్రతి మహిళకు నెలకు 1,500. ఎనిమిదోది యువతకు ఏటా 4 లక్షల చొప్పున 5 సంవత్సరాలు 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తానని హామీ ఇవ్వడం. తొమ్మిదోది హామీ నెంబర్ 9 నిరుద్యోగ యువతకు నెలకు 3,000 భృతి ఇవ్వడం. హామీ నెంబర్ 10 తల్లికి వందనం కింద ప్రతి ఒక్కరికి చదువుకుంటున్న వారికి ఏడాదికి 15,000.
11వ హామీ రైతులకు ఏడాదికి 20,000 చొప్పున పెట్టుబడి సాయం. 12వ హామీ వాలంటీర్లకు గౌరవ వేతనం 10,000కు పెంపు. 13వ హామీ పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు ఇంటి స్థలాన్ని ఇచ్చి ఇండ్లు నిర్మించివ్వడం. నాలుగో హామీ ఇసుక ఉచితంగా ఇవ్వడం, బీసీల రక్షణకు ప్రత్యేక చట్టం ఇవ్వడం. 15వ హామీ ప్రతి ఇంటికి ఉచిత కుళాయి కనెక్షన్ ఇవ్వడం, స్వచ్ఛమైన త్రాగునీరు అందించడం. హామీ నెంబర్ 16 భూ హక్కు చట్టం, అంటే ఇది టైటిలింగ్ యాక్ట్ ఉంది కదా, దాన్ని రద్దు చేయడం. 17వ హామీ కరెంటు ఛార్జీలు పెంచబోమని హామీ ఇచ్చింది, అంటే ఇంక కరెంటు ఛార్జీలు పెరగమంట. 18వ హామీ చేనేత కార్మికులకు మగ్గం ఉంటే 200 యూనిట్లు, మరమగ్గం ఉంటే 500 యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తామని హామీ ఇచ్చారు. అలాగే 19వ హామీ పెళ్లి కానుక కింద 1,00,000 రూపాయలు అందజేయడం. అదే 20వ హామీ విదేశీ విద్య పథకాన్ని పునరుద్ధరించడం, అంటే విదేశాల్లో చదువుకున్న వాళ్ళకి లోన్లు ఇవ్వడం అనమాట. 21వ హామీ పండుగ కానుకలు, అంటే రంజాన్ కానుకలు, సంక్రాంతి కానుకలు ఇలాంటివి అనమాట. 22వది నాణ్యలేని మద్యాన్ని అరికట్టి ధరల నియంత్రణ తేవడం అనమాట. 23వ హామీ ఆక్వా రైతులకు యూనిట్ విద్యుత్ని రూపాయిన్నరకే ఇవ్వడం, ₹1.50కే యూనిట్ విద్యుత్ని ఆక్వా రైతులకు అందించడం. 24వది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల పథకాలను పునరుద్ధరించడం. హామీ నెంబరు 25 చేనేతలకు ప్రత్యేక విధానాలు పథకాలను. 26వ హామీ ఆలయాలు పనిచేసే నాయి బ్రాహ్మణులకు 25,000 గౌరవవేతనం ఇవ్వడం. 27వ హామీ మత్స్యకారులకు వేట విరామ సమయంలో 20,000 ఆర్థిక సహాయం చేయడం. హామీ నెంబరు 28 217 జీవో రద్దుకు హామీ ఇచ్చి బోట్ల మరమ్మతుకి ఆర్థిక సహాయం చేయడం అన్నమాట. హామీ నెంబర్ 29 స్వర్ణకారులకు, అదే మన కంసాలకి కొత్త కార్పొరేషన్ ఏర్పాటు చేసి వారిని ఆదుకోవడానికి ఒక సంస్థను ఏర్పాటు చేయడం అనమాట. మూడోది ఏమో డ్వాక్రా సంఘాలకు 10 లక్షల వరకు వడ్డీ లేని రుణాలు ఇవ్వడం. 31వ హామీ చిరు వ్యాపారులకు వడ్డీ లేని రుణాలు ఇవ్వడం. 32వ హామీ ఆడపిల్లల విద్య కోసం కలల రెక్కల పథకాన్ని ప్రారంభించడం. 33వ హామీ అంకుర సంస్థలకు, చిన్న తరహా పరిశ్రమలకు 10 లక్షల వరకు రాయితీ ఇవ్వడం. 34వ హామీ ఎన్డీఏ గవర్నమెంట్ తెచ్చిన 10% ఈబీసీ రిజర్వేషన్ని అమలు చేయడం అనమాట. 35వ హామీ చట్టసభల్లో బీసీలకు 33% రిజర్వేషన్ కోసం కేంద్రాన్ని సంప్రదిస్తామని హామీ ఇచ్చారు. అలాగే బీసీ సబ్ప్లాన్ ద్వారా 5 సంవత్సరాల్లో 1.5 లక్షల కోట్లు ఖర్చు చేస్తామని 37, 36 హామీ కింద మన ఎన్డీఏ, మన చంద్రబాబు ప్రభుత్వం హామీ ఇచ్చింది. అలాగే 37 హామీ ఉద్యోగులు సిపిఎస్ సమీక్షించి సరైన పరిష్కార మార్గం చూస్తామని చెప్పారు. దీనివల్ల కూడా సిపిఎస్ని సమీక్షించడం వల్ల కూడా ఆర్థిక భారం పడుతుంది. తర్వాత 38వ హామీ అవుట్సోర్సింగ్ అంగన్వాడీ ఉద్యోగులకు న్యాయం చేయడం, అలాగే జీతాలు పెంచడం. కాపు సంక్షేమం కోసం 15,000 కోట్లు ఖర్చు చేస్తామని కూడా చెప్పారు. 40 ఆదరణ పథకం కింద 50,000 కోట్లతోటి, అదే 5,000 కోట్లతోటి ప్రతి సంవత్సరం అంటే మన ఇస్త్రీ పెట్టెలని, కుట్టు మిషన్లని ఇలాగా పరికరాలు అందజేస్తారన్నమాట. 41 అగ్రవర్ణాలకు ఉండే పేదలకు కూడా న్యాయం చేస్తామని చెప్పి 41 హామీ. 42ది ఇప్పటికే మంజూరు చేసిన స్థలాల్లో ఇల్లు కట్టించి ఇస్తామన్నమాట. 43ది ధోబీఘాట్లకు 200 యూనిట్ల విద్యుత్తుని ఉచితంగా ఇవ్వడం. గీత కార్మికులకు మద్యం దుకాణంలో 10% రిజర్వేషన్ ఇవ్వడం అన్నది 44 హామీ. వడ్డీలకు క్వారీల్లో 15% రిజర్వేషను, రాయల్టీలు, సేనరేజీలు మినహాయింపులు ఇవ్వడం అన్నది 45వ హామీ. 46వ హామీ జర్నలిస్టులకు మంచి చేస్తామని హామీ. 47వది న్యాయవాదులకు ప్రభుత్వ స్టైఫండ్ కింద 10,000 ఇస్తామని. 48వ హామీ రాజధానిగా అమరావతిని కొనసాగిస్తామని. 49వ హామీ లా అండ్ ఆర్డర్ను కూడా సరిదిద్దుతామని. 50 హామీ ప్రతి మండలానికి జనరిక్ మందుల దుకాణం ఏర్పాటు చేస్తామని. 51 హామీ అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేస్తామని. 52 హామీ రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి 25 లక్షల ఆరోగ్య బీమా కల్పిస్తామని. 43వ హామీ అందరికీ డిజిటల్ హెల్త్ కార్డులు ఇస్తామని. 54వ హామీ విజయవాడలోని హజ్ హౌస్ అంటే ముస్లింల కోసం హజ్ హౌస్ నిర్మిస్తామన్నది. 55వ హామీ ఏటా జాబ్ క్యాలెండర్ని విడుదల చేస్తామని. ఇన్ని హామీలు అంటే ఏటా జాబ్ క్యాలెండర్ అంటే ప్రస్తుతం సంక్షేమానికే దాదాపుగా 1,60,000 కోట్లు దాకా ఖర్చు అవుతుంది. అది చేస్తూ పోలవరం నిర్మించాలి, అమరావతి నిర్మించాలి, విశాఖ విజన్ చేయాలి, ప్రతి స్కూల్లోని ఐబీ కరికులం ఏర్పాటు చేయాలి, ప్రతి విద్యా 2035 కల్లాను ప్రతి విద్య 10వ తరగతి వరకు ఐబీలోని సిలబస్లోని విద్యా బోధన జరిగేటట్లు చూడాలి. ఇప్పుడు జరుగుతున్న మెడికల్ కాలేజీలు కట్టాలి, పోర్ట్లు కట్టాలి, రోడ్లు బాగు చేయాలి, నెక్స్ట్ భోగాపురం అనుసంధానం చేయాలి, విశాఖ మెట్రోని డెవలప్ చేయాలి, ప్లస్ జల విజ్ఞానం ద్వారా ప్రాజెక్టులను నిర్మించాలి, ప్రతి ఎకరానికి భూమికి నీరు ఇవ్వాలి. ఇన్ని పనులు చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వానికి కొద్దిగా ఇబ్బంది. అందుకనే IDF Indian development force అనే ఒక అసెట్ మేనేజ్మెంట్ కంపెనీని ఏర్పాటు చేయడం. అది ఎలాగ ఏర్పాటు చేస్తారు దాని గురించి ప్రత్యేక చర్చలు. అంటే ఇది ఎందుకు చెప్తున్నామంటే ప్రస్తుతం రాష్ట్రంపై ఆర్థిక భారం పడ్డాది అని గుర్తు చేయడానికి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.